ఒకరోజు ఒక బాలుడు పార్కులో కూర్చొని ఉండగా ఒక చీమ గోడ ఎక్కడానికి ప్రయత్నం చేస్తోంది. చిన్న గింజను మోసుకొని అది గోడపై ఎక్కి కొంత ఎత్తుకు వెళ్ళగానే జారి మళ్ళీ కిందికి పడిపోవడం ఆ అబ్బాయి గమనించాడు. ఆ బాలుడు అనుకున్నాడు, ఈ చీమ పదే పదే పడిపోతుంది కదా, అలా పడిపోకుండా ఉండాలంటే ఆ గింజను వదిలేసి పైకి ఎక్కితే సులభంగా వెళ్ళిపోవచ్చు కదా, మరి ఎందుకు అలా చేయడం లేదు అని ఆలోచించాడు ఆ బాలుడు. కానీ ఆ చీమ మాత్రం ఎక్కడా ఆగలేదు. మళ్ళీ ఎక్కింది, మళ్ళీ పడిపోయింది, మళ్ళీ ఎక్కింది, మళ్ళీ పడిపోయింది. అలా ప్రయత్నం చేస్తూ వచ్చింది. దాదాపు ఒక 10 సార్లు పడిపోయినా 11వసారి అది పైకి ఎక్కగలిగింది. పైకి ఎక్కి తన కుటుంబంతో పాటు సంతోషంగా ఉండగలిగింది. అది చూసిన ఆ బాలుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతనికి అర్థమైంది, విజయం అంటే పడిపోకపోవడం కాదు, పడిపోయిన ప్రతిసారి మళ్ళీ లేచే ధైర్యం చేయకపోవడం అని. ఆ రోజు నుండి ఆ బాలుడు ఏ పని చేసినా ఒకసారి రెండుసార్లు అని కాకుండా ఆ పనిని సాధించే వరకు ప్రయత్నించేవాడు. దీనివల్ల తెలిసాల్సిన నీతి ఏంటంటే, జీవితం మనల్ని ఎన్నిసార్లు కిందికి నెట్టినా మనం మళ్ళీ పైకి రావడం నేర్చుకుంటే విజయం మనదే అవుతుంది. మీకు గనక ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.